వైసీపీ మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
అంటే ఇవేనా మీరు మెరుగు మెరుగైన సౌకర్యాలు ఇవేనా మీరు చేసేది? గతంలో ఉన్న శ్రీవారి మెట్ల దగ్గర టోకెన్ ఎందుకు తీసేశారు మీరు అక్కడ? అంటే భక్తులు శ్రీవారి మెట్లు ఎక్కద్దు, మీరు తిరుపతి రావద్దు అని చెప్పని భక్తులకి తప్పుడు సంకేతాలు సమయ చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వము, టీటీడీ అధికారులు, పాలక మండలి చేస్తుంది. ఇది చాలా బాధాకరం. తిరుపతి రావాలంటే భయపడే విధంగా తిరుమల వెంకటేశ్వర స్వామిని చూడడానికి ప్రపంచవ్యాప్తంగా కూడా భక్తులు వస్తుంటారు. అటువంటి భక్తులు ఎవరిని కూడా మీరు తిరుపతి రావడానికి భయపడే విధంగా ఈ పాలక మండలి పనితీరు కనపడుతుంది. పాలక మండలి కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులు కావచ్చు, అందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం రావాలంటే భయపడే పరిస్థితి. ఒక రెండు రోజులు సెలవు వచ్చి ఎవరన్నా తిరుపతి వద్దామంటే వాళ్ళకి ఎక్కడైనా సౌకర్యాలు లేకపోవడం, అరాకొర సౌకర్యాలు. కరెక్ట్గా ముక్కోటి ముప్పై తారీఖు వస్తుంది, ఇంకా సంవత్సరం కాలేదు. ఆరుగురు చనిపోయారు తిరుపతి దేవస్థానంలో. ఎప్పుడైనా కానీ ఇలా ఆరుగురు చనిపోయిన ఘటన మనం ఎప్పుడైనా చూసాం తిరుమల తిరుపతి దేవస్థానంలో? ఎప్పుడైనా జరిగింది అసలుకి? ఆరుగురు చనిపోయారు. దీనికి ఏం చేశారయ్యా అంటే ఒక సారీ చెప్పించాడు సనాతన ధర్మ, మనకి సనాతన నాయకుడు ఒక ఆయన ఉన్నాడు కదా, ఒక సారీ చెప్పించాడు, వాళ్ళకేదో డబ్బులు ఇప్పించారు. అంటే వాళ్ళ ప్రాణాలు తిరిగి రాగలుగుతాయా? ఒక సారీతో ప్రాణాలు తిరిగి రాగలుగుతాయా? అదేవిధంగా గోశాల, గోశాలలో ఆవులు చనిపోతున్నాయా అని చెబితే ఆ రోజేమో ఎదురు తిరిగి మా భూమన కరుణాకర్ రెడ్డి మీద, కనుక కరుణాకర్ రెడ్డి గారి మీద, అదేవిధంగా ysrcp నాయకుల మీద ఏదో మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఆయన సవాలు ఇస్తే ఆ సవాలు స్వీకరించలేకపోయాడు. మొన్నే మళ్ళీ బిఆర్ నాయుడు గారు మొన్న ఏదైతే మన పాలక మండలిలో ఉందో మేము దీన్ని ప్రైవేటైజేషన్ చేద్దాం అనుకుంటామని చెప్పని మళ్ళీ ఆయన చెప్పే విధంగా మాట్లాడుతున్నాడు బిఆర్ నాయుడు గారు. మీకు గనక చేత కాకపోతే, టీటీడీ పరిపాలన చేయలేకపోతే మీరు తప్పుకోండి. అనేక హిందూ సంఘాలు ఉన్నాయి, అనేక మంది వెంకటేశ్వర భక్తులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే మీకు చేత కాదు. మీకు కేవలం తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు పరిపాలించట్లేదు, టీటీడీ పార్టీ పనిచేస్తుంది అక్కడ, తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది అక్కడ. తిరుమల తిరుపతి దేవస్థానం మీనింగ్ మార్చేశారు వీళ్ళు. మీనింగ్ మార్చేసి ఇష్టం వచ్చినట్టు కేవలం ఎక్కడైనా ఈ రాష్ట్రంలో సంక్షోభం వచ్చినా, ఈ కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది వచ్చినా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఏదో ఒక రాజకీయానికి వాడుకునే విధంగా పనిచేస్తుంది. నిన్నగాక మొన్న ఈనాడు పేపర్లో యాభై కిలోలు గోల్డ్ మాయం అని రాశారు. ఇక్కడ యాభై కిలోలు గోల్డ్ మాయమా? ఎక్కడ జరిగింది ఇది?
ఇది పేపర్లో ఏమో ఇది గత ప్రభుత్వంలో జరిగిందని చెప్పని ఇది వైసీపీ ప్రభుత్వానికి అంటగట్టడానికి ఈనాడు పేపర్ పనిచేస్తుంది. దీని మీద ఆల్రెడీ గతంలోనే ఇరవై మూడులోనే అధికారులు అప్పుడు దీని మీద ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు కదా దీనికి. మరి ఈనాడు పేపర్ ఈ విధంగా రాస్తుంటే తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు కానీ పాలక మండలి కానీ ఏం చేస్తుంది? దీని మీద స్పందించాల్సిన పరిస్థితి లేదా? ప్రతీది కూడా గత ఐదు సంవత్సరాల పరిపాలనలో తప్పు జరిగిందని చెప్పని ఈ యొక్క బోర్డు కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ ఏమి జరిగినా గత ఐదు సంవత్సరాలు జరిగిపోయింది. కల్తీ లడ్డు అని చెప్పారు, ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా? సాక్షాత్తు ముఖ్యమంత్రి నోటమ్మట మాడతారా తెలుగుదేశం పార్టీ ఆఫీసర్? సిగ్గులేదు మీకు? దానికేమో సనాతన ధర్మ నాయకుడేమో వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి మీటింగ్లు పెట్టి ఊగిపోతుంటాడు. ఎక్కడైనా ఆధారాలు దొరికినా ఇప్పటివరకు ఎక్కడైనా కానీ? పరకామణి కేసు పట్టుకుంది ఎవరండి? పరకామణి అతను దాదాపు chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చేస్తామని చెప్పిన ఆయన ఒప్పుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సీసీ కెమెరాలు కానీ అధునాతన మన పరకామణి భవన నిర్మాణం కానీ ఇవన్నీ చేపట్టి అతను దొరికాడు. దొరికి అతను పట్టుకొని అతని దగ్గర రికవరీలు చేసి అన్ని టీటీడీకి అప్పచెప్తే దాని మీద మళ్ళీ బురదలే పరిస్థితి. మళ్ళీ ఈరోజు కొత్తగా మళ్ళీ గోవిందా యాభై కిలోలు బంగారం మాయం అని చెప్పంట. మీకు ఇదే పనా? నిజంగా చెప్తున్నాను మీకు అందరికీ, నేను బిఆర్ నాయుడుకి కానీ వెంకయ్య చౌదరికి కానీ chandrababu నాయుడు గారు కానీ pawankalyan కానీ కూటమి ప్రభుత్వంలో నాయకులందరికీ కూడా, మీకు నిజంగా కనుక ఇంతకుముందు చెప్పి మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, మీకు రాజకీయంగా ఎదుర్కోవాలంటే దేనికైనా మేము సిద్ధం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రాజకీయంగా దేనికైనా సిద్ధం. రాజకీయంగా రాజకీయాన్ని వెంకటేశ్వర స్వామితో ముడిపెట్టబాకండి. కోట్లాది మంది భక్తులు ఆయన్ని నమ్ముతున్నారు. అటువంటి భక్తుల మనోభావాలు దెబ్బతీయబాకండి. ప్రతి ఒక్కటి కూడా మీకు పరిపాలన చేత కాదు, ఒక భక్తుడికి సరైన సౌకర్యం చేయరు, ఒక భక్తుడికి సరిగ్గా దర్శనం చేయించే అవకాశం కనిపించదు. చిన్నపాటి భక్తులు కనుక జనాభా పెరిగితే ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. దేనికి మీ పరిపాలన చేసేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకు మీ పరిపాలన? అసలు మీ పాలక మండలి అవసరమా? అసలు దేవాదాయ శాఖ పనిచేస్తుందా? తిరుపతిలో అధికారులు పనిచేస్తున్నారా? కేవలం కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులకి సేవ చేయడం, chandrababu నాయుడికి భజన చేయడం, pawankalyan భజన చేయడం, దాని తప్ప సామాన్య భక్తుడు అనే వ్యక్తికి తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శనం అనేది కష్టమయ్యే పరిస్థితి.